మేడ్చల్ మండలం రాయలపూర్ రైతు వేదిక ఆవరణలో వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ సంబరాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని తిలకించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పలువురు కాంగ్రెస్ నాయకులు, రైతులు పాలాభిషేకం నిర్వహించారు. రైతు వేదిక ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, మండల నాయకులు కృష్ణ, ఎంఆర్ఓ, వ్యవసాయ అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే చేసిందో చాలా ఆనందకరమైన విషయం ఇది. రైతులు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ దేశంలోనే ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరగలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందో దానితో పాటు ఆనాడు కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి గారు చేస్తే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసింది. మరి ఇది మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతి రైతుకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏకకాలంలో ఈరోజు లక్ష రూపాయలు ఉన్న రైతుల లోపల ఉన్న వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఫస్ట్ విడతగా రుణమాఫీ అయ్యింది. మరి సెకండ్ లక్ష యాభై వేల రూపాయలు చొప్పున ఉన్న వాళ్ళకి అవుతుంది, తర్వాత రెండు లక్షల రూపాయలు ఉన్న వాళ్ళకు కూడా అవుతుంది. మరి అక్కడ చెప్తా ఉంటారు చాలామంది, మన ప్రభుత్వం తరఫున ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, అదేవిధంగా అగ్రికల్చర్ పిఓ గారు కూడా ఉన్నారు. నేను ఒకటి కోరుతా ఉన్నా, మన రాష్ట్రంలో మన నియోజకవర్గంలో దాదాపు ఇంతకుముందు చెప్పినట్టు రెండు వేల నాలుగు వందల పైచీలకు రైతులకు మనకు రుణమాఫీ అయింది. దాంట్లో ఆరు వేల కోట్లు ఏదైతే ఆరు వందల పైచీలకు ఆరు వందల కోట్ల రూపాయల పైన మన జిల్లాలోనే ఈ ఐదు సొసైటీలలో అయింది. కనుక నేను ఒకటి కోరుతా ఉన్నా, రేపటి నుంచి ప్రతి రైతుకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అండగా ఉంటుంది.
ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకి రుణమాఫీ రెండు లక్షల వరకు ప్రకటిస్తామని వాగ్దానం ఏదైతే ఇచ్చిండ్రో అదే మాట నెరవేర్చే ఈరోజు శుభ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఒక నానుడి ఉండే ఎద్దేడిచిన వ్యవసాయం రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదని, గత ప్రభుత్వం పది సంవత్సరాల క్రితం పది పది సంవత్సరాలు పరిపాలిస్తే సామాన్య రైతు నేనాడు పట్టించుకోలేదు. ఈరోజు సామాన్య రైతు కూడా చేయూత జరగాలని అంటే రైతు రుణమాఫీ ఇస్తేనే రాబోయే కాలంలో పెట్టుబడి పెట్టి వాళ్ళు ఇంకా ఆధునిక వ్యవసాయంలో పాలు పంచుకుంటూ దేశానికి రాష్ట్రానికి అన్నం పెట్టాలని అంటే అతను రైతు వాళ్ళకు స్లాబ్ వైజ్గా రైతు రుణమాఫీ చేసుకుంటూ ఫస్ట్ లక్షలోపు, తర్వాత లక్షన్నర, తర్వాత రెండు లక్షలు ఇట్లా చేసుకుంటూ రెండు లక్షల వరకు ప్రకటించడం చాలా హర్షణీయం.
మేడ్చల్ సొసైటీ రైతులకు ఈరోజు రెండు వందల ఇరవై రెండు మందికి రైతు రుణమాఫీ జరిగింది ఇక్కడ మేడ్చల్ మండలంలోని. ఈ ఈ వాతావరణం అందరం పండుగ సందర్భ పండుగ రూపంగా జరుపుకున్నాము. మా అనుముల రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రికి, మా భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గ సభ్యులందరికీ నా.